Shadnagar M L A Shankar గారు వెలమ కులాన్ని ఆయన నోటికొచ్చినట్టు ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడం జరిగింది. దాన్ని తీవ్రంగా జమ్మికుంట వెలమ అసోసియేషన్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక శాసనసభ్యునిగా ఉండి మళ్ళీ వెలమ కులం అని చెప్పి తిడితే ఈ శంకర్ గారికి బుద్ధి ఉన్నట్ట లేనట్ట అని మేము వెలమ కమ్యూనిటీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. శంకరి ఒళ్ళు బలిసి కొవ్వెక్కి ఒక కులాన్ని తిట్టడం అనేది ఒళ్ళు బలిసిన ముచ్చట. అది అంత ఒళ్ళు బలుపు అద్దు బిడ్డ నీకు. నువ్వు వెలమ కమ్యూనిటీ గురించి ఇష్టం ఉన్నట్టు మాట్లాడినా వెలుమోళ్ళు ఏం చేసిర్రు? ఒకరు కూడా చచ్చిర్రా? నువ్వు చచ్చినావురా మరి? నువ్వు చస్తే తెలంగాణ వచ్చిందా? ఒళ్ళు బలిసి తెచ్చిన తెలంగాణ కేసీఆర్ తెస్తే ఆడ ఎమ్మెల్యేగా గెలిచి బలిసిన ముచ్చట్లు మాట్లాడకు శంకరి. కుల విభజనలు చేసి కులాలను అడ్డు పెట్టుకొని సమాజంలో విధ్వంసాలు సృష్టించే నీ అటువంటి దుర్మార్గులను, లుచ్చలను ఆ ఎమ్మెల్యే పోస్ట్ నుంచి రద్దు చేయాలని మేము ఇలా గవర్నర్కు రికమెండ్ చేస్తాం. గవర్నర్ను మేము కోరుతాం. వీడు కాదు ఇంకెవడైనా కూడా వెలమ కమ్యూనిటీ పేరు తీస్తే చెప్పు తెగుతుందిరా నా కొడుకులారా. ఎవడు ఎవని కులం పేరు తీయద్దు. రాకెట్ జేబులో అడుగు పెట్టినాం. ఇంకా అన్ని శాసన సభ్యత్వాన్ని రద్దు చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మరి అందరం కూడా ఎలక్ట్రానిక్ మీడియా పరంగా కూడా మనం చూడడం జరిగింది. నిన్న షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు వెలమ జాతిని కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. మరి ఒక తెలంగాణ కాదు, యావత్ దేశమంతా చూస్తూ ఉన్నది. ఈనాడు మన అందరం ముందు పోతున్నామని అనుకుంటున్నాం. మరి ఈరోజు ఒక ప్రజానాయకుడై ఒక ప్రజలకు ఎన్నుకోబడ్డ ఒక ఎమ్మెల్యే, ఒక గౌరవప్రదంగా ప్రమాణ స్వీకారం చేసిన ఒక ఎమ్మెల్యే ఒక వెలమ జాతిని మాట్లాడడం ఎంత హేళ అవహేళనేమో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు ఒక ఆ ఎమ్మెల్యేగా ఆ కాన్స్టిట్యూన్సీలో గెలిచిందంటే అన్ని కులాలు అన్ని మతాలు ఓట్లెత్తిన ఇవాళ నువ్వు ఎమ్మెల్యే గెలవడం జరిగింది. రాజ్యాంగబద్ధంగా నువ్వు ఎన్నుకోబడ్డావు. కానీ నువ్వు రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడి నువ్వు ప్రజలకు ఏం మెసేజ్ పంపుతున్నావు బిడ్డ? ఒకసారి నువ్వు ఆలోచన చేయి. నువ్వు ఈ రోజుకైనా నువ్వు కనువిప్పు వేసుకొని నీకే మేము విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాం. దాన్ని నువ్వు చెంపలేసుకొని నువ్వు బిడ్డ రేపటి వరకు కాక వెలమ జాతికి నువ్వు క్షమాపణ చెప్పకపోతే దేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ తిరగవని మేము తెలియజేస్తున్నాం.
నిన్న షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు వెలమ కులంపై చేసిన వ్యాఖ్యల్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ, వ్యతిరేకిస్తూ ఈరోజు జమ్మికుంట పోలీస్ స్టేషన్లో వారిపై కంప్లైంట్ చేస్తున్నాం. వీర్లపల్లి శంకర్ లాంటి సామాన్యులు అసెంబ్లీకి ఎన్నిక కావడం అనేది ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం. ఈ శంకర్ లాంటి అట్టడుగు స్థానాల నుంచి వచ్చిన వాళ్ళు అసెంబ్లీకి రాగలుగుతున్నారు. అది ప్రజాస్వామ్యం యొక్క తుది దిశ దశ. అట్లాంటి అవకాశాన్ని శంకర్ లాంటి వాళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు. అంత చిన్న విచక్షణను కోల్పోయి ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి అట్లాంటి దుర్భాషలు ఆడటం చాలా విచారకరం. ఈ ఇలాంటి పరిస్థితులను చూస్తున్నట్లయితే ప్రజాప్రతినిధులకు మాట్లాడరాదని మైకుల ముందు, ప్రజ మీడియా ముందు ఎలా మాట్లాడా కూడా తెలియని వాళ్ళు ఎన్నికవుతున్నారా ఎన్నికవుతున్నారనుకుంటూ వారి ప్రజలు కూడా వారిని అసహించుకునే స్థితి వస్తుంది. వీర్లపల్లి శంకర్ లాంటి వారి వాళ్ళు ఎన్నిక అవడమే చాలా అరుదు. ఒక్కోసారి అసెంబ్లీలో వారి సామాజిక నేపథ్యం గల వాళ్ళు ఎన్నికనే కారు. అలాంటిది ఉన్నొక్కడు ఎన్నికై వారి కులస్తుల్ని కూడా బాధపడే విధంగా మాట్లాడటం చాలా శోచనీయం. ఈ స్థితిని అధిగమించేందుకు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఎన్నికైన వారికి రాజకీయ శిక్షణా తరగతులు పెట్టి మీడియా ముందు ఎలా మాట్లాడాలి, అసెంబ్లీలో ఎలా మాట్లాడాలి, బయట ఎలా మాట్లాడాలి, కార్యకర్తలతో ఎట్లా ప్రవర్తించాలనే విధంగా శిక్షణా తరగతులు పెట్టవలసిన అవసరం ఈ సంఘటన ద్వారా తెలియవస్తున్నది. దీన్ని పురస్కరించుకొని మేము పోలీస్ స్టేషన్లో, కోర్టులో దీనిపై చట్టపరమైన చర్యలకు డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే వారు రియలైజ్ అయిపోయి క్షమాపణలు చేసినట్లయితే బాగుంటుందని విశ్వసిస్తున్నాం.